Hi hello welcome to my channel friends. ఈరోజు నేను వీడియోలో చూపించిపోయే రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైనవి అరిసెలు, పొంగడాలు. చాలా చాలా ఇష్టం కదా. కాకపోతే చాలామంది వండుకోవడం రాకుండా పాపం చాలా ఇబ్బంది పడతారు. అది మనం బయట కొనుక్కోవాలంటే కూడా చాలా అంటే చాలా కాస్ట్ ఉంటాయి కదా. సో వాటిని ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నేను చూపించాను కదా బియ్యాన్ని అంటే ముందు రోజు రాత్రి 10 గంటలకు నానబెట్టుకుని మరుసటి రోజు తెల్లవారుజామున 10 గంటలకి, తెల్లవారు మార్నింగ్ 10 గంటలకి ఆ బియ్యం అనేది మిల్లుకి తీసుకుని వెళ్ళి ఆడించుకుంటే వాళ్ళు చాలా మెత్తగా పౌడర్ లాగా చేసేస్తారు. ఇంట్లో మనం ట్రై చేస్తే సరిగ్గా రాదండి. చాలా మెత్తగా అంటే మెత్తగా ఉండాలి అరిసెలకి. నేను 2 kgs రైస్కి 1.5 kg బెల్లాన్ని తీసుకున్నాను. అలానే ఒక కప్పు పంచదార తీసుకున్నాను కొంచెం టేస్ట్ కోసం. అలానే కొంచెం యాలకుల పొడి చూసారుగా వేసా, కొంచెం స్లిప్ అయింది. తర్వాత మళ్ళీ మేము సెట్ చేసేసుకొని చక్కగా నీట్గా వండేసుకున్నాము. అరిసెలకి పొంగడాలకి పాకం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అలానే బియ్యం పిండి కూడా చాలా మెత్తగా ఉండాలి. పాకం తీసేటప్పుడు కూడా మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఏదో పొయ్యి మీద పెట్టేసాం కదా అదే మరుగుతుంది అనుకుంటే మొత్తం అరిసెలన్నీ పాడైపోతాయి. సో చూసారుగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా మధ్య మధ్యలో ఎలా చెక్ చేస్తున్నామో. సో అందుకనే నా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాదొక చాలా అంటే చాలా రిక్వెస్ట్ అండి, ఏమనుకోవద్దు. అసలు అందరికీ ఇలానే జరుగుతుందని నాకు తెలుసు. అంటే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళు ఎంత హర్ట్ అవుతారో తెలుసా, ఒక్కసారి డిసప్పాయింట్ అయిపోతారు. ఎందుకంటే నాకు సాటర్డే ఇలానే జరిగింది. ఒక 6 to 7 members సడన్గా అన్సబ్స్క్రైబ్ చేశారు, నా కౌంట్ తగ్గిపోయింది. నేనైతే ఎవరిదైనా సబ్స్క్రైబ్ చేస్తే ఎప్పటికీ వాళ్ళని అన్సబ్స్క్రైబ్ చేయను. అలానే తప్పనిసరిగా వాళ్ళ వీడియోస్ చూస్తాను, కామెంట్స్ పెడతాను. ఎందుకంటే అదొక ఎంకరేజ్మెంట్ వాళ్ళకి మనం ఇచ్చేది. మనం ఫేస్ టు ఫేస్ అలాగా హెల్ప్ చేసుకోలేం, జస్ట్ ఇలా అయినా మనం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఇది జస్ట్ నా రిక్వెస్ట్ అంతే. అందరూ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అని నాకు తెలుసు. మనం ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి అయ్యో అవతల వాళ్ళు కూడా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయకూడదు అని మనకి ఉంటే మంచిదని నా అభిప్రాయం. అది చూసారుగా వీడియోలో చూపిస్తాను కదా పాకం అంత చక్కగా మరుగుతుందా అలానే. ఎందుకంటే ఒక్కసారి పాప అన్సబ్స్క్రైబ్ చేస్తే కౌంట్ తగ్గిపోతే ఒక్కసారి డిసప్పాయింట్మెంట్ అనేది వస్తుంది కదా. ఎంతో కష్టపడి పడుతున్నాం మనం ఈ వీడియోలు, అందరం ఎంత కష్టపడుతున్నామో ఆ కష్టానికి తగ్గట్టు మనకి రిజల్ట్ ఉంటే బాగుంటుంది. కానీ ఒక రోజే సబ్స్క్రైబ్ చేసి ఓకే అవతల వాళ్ళు మన ఛానల్ చేస్తారు కదా వీళ్ళది అన్సబ్స్క్రైబ్ చేసేద్దాం అని చేసేస్తే అలాగా సబ్స్క్రైబ్ చేసి మళ్ళీ చీటింగ్ చేయడం అంత మంచిది కాదని నా అభిప్రాయం.
నేనైతే ఇప్పటివరకు ఎంతమంది అయితే సబ్స్క్రైబ్ చేశానో ఎవరిది కూడా అన్సబ్స్క్రైబ్ చేయలేదండి. రోజు వాళ్ళ వీడియోస్ చూస్తాను, కామెంట్స్ పెడతాను, చిన్న ఎంకరేజ్మెంట్ అంతే, ఇంకేమీ కాదు. వాళ్ళ కష్టానికి తగ్గ రిజల్ట్ మనం చూపిస్తే మంచిదని నా అభిప్రాయం. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేయడం అనేది అంత మంచిది కాదని నా అభిప్రాయం. ఇది నా రిక్వెస్ట్ అంతే. ఎందుకంటే అందరూ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు నాకు తెలుసు. సో అందుకని మనం ఒకరికొకరు హెల్ప్గా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. చూసాగా ఆవిడ పాకం ఎంత బాగా చెక్ చేశారో, ఉండలా రాగానే చక్కగా నా చేతికి ఇచ్చారు, చూడమన్నారు. ఇగో చూడమ్మా ఇలానే ఉండాలి అని చెప్పేసి. అందుకని మీకు కూడా నేను వీడియోలో చక్కగా చూపిస్తాను. చూసారా, ఉండ అయింది, మళ్ళీ మెత్తగా ఉంది. అలానే ఉండాలి అరిసెలకైనా పొంగడాలకైనా దేనికైనా, అంటే పాకుండలు కూడా చేస్తారు ఇలానే. సో మనకి అది అయిపోయిన తర్వాత బియ్యం పిండిని నెమ్మదిగా వేసేసుకోవాలి. ఆ బెల్లం పాకంలో మొత్తం అంతా పిండి అనేది బెల్లానికి బాగా కలిసేటట్టు బాగా ఆ కర్రతో చూసారు ఆవిడ ఎంత స్పీడ్గా తిప్పుతున్నారో. మనమైతే తిప్పలం, ఏవో చిన్న చిన్న వంటలంటే చేసేస్తాం, కానీ మరి ఇలా అరిసెలు పొంగడాలంటే దానికి కొంచెం ఎక్స్పీరియన్స్ కంపల్సరీగా ఉండాలి. అప్పటి రోజులు అంటే యాక్చువల్గా మా అమ్మమ్మ నానమ్మ ఉండే కాలంలో మాత్రం సంక్రాంతి పండగ అంటే కంపల్సరీగా అరిసెలు పొంగడాలు కంపల్సరీగా చేసేవారు. ఇప్పుడు మనకి చేసుకోవడం రాక బయటను కొని తెచ్చుకుంటున్నాం, కానీ ఇంట్లో చేసుకుంటే ఆ టేస్ట్ ఎవరు, బయట టేస్ట్ బయట టేస్టే, ఇంట్లో టేస్ట్ ఇంట్లో టేస్టే. సో మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ అంటే ఇప్పుడు నేను ఎక్కువ క్వాంటిటీ చెప్పాను, మీరు కావాలంటే తక్కువ క్వాంటిటీ మీద ఒక్కసారి ట్రై చేయండి. ఇది 2 kgs అంటే మామూలు తక్కువ క్వాంటిటీ, పెద్ద ఎక్కువేమీ వచ్చేసేవు జస్ట్. అందుకంటే నేను 2 kgsకి 1.5 kg బెల్లం తీసుకున్నాను, ఒక కప్పు పంచదార, కొంచెం యాలకుల పొడి తీసుకున్నాను అంతే. స్వీట్ అంటేనే యాలకుల పొడి ఉండాలి కదా. చూసారుగా వీడియోలో ఆవిడ ఎంత బాగా తిప్పుతున్నారు అంటే మొత్తం ఆ బియ్యం పిండి అంతా ఆ బెల్లం పాకంలో కలిసేటట్టు ఉండాలి. మనం కలుపుతున్నప్పుడు చూసారుగా పలుచగా ఉంటే ఇంకా పిండి వేయాలి, కొంచెం టైట్గా అయ్యే వరకు పిండి వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. అందరూ కూడా చక్కగా సంక్రాంతి షాపింగు, సంక్రాంతి పనులు, సంక్రాంతి పిండి వంటలు అన్నీ చేసుకున్న హడావిడిలో ఉండే ఉంటారు. అయినా కూడా నా వీడియో మాత్రం తప్పనిసరిగా చూడండి. మీ వాల్యుబుల్ కమెంట్స్ని నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారుగా చక్కగా పిండి అనేది మధ్య మధ్యలో ఉండలు లేకుండా చక్కగా ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది.
చూసారుగా అయిపోయింది. అయిపోయిన తర్వాత దీన్ని చక్కగా పక్కన దించేసి పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ చేసేయడమే. కొంచెం ఆయిల్ వేశారు, ఎందుకంటే అది ఆరిపోకూడదంట, అందుకని చెప్పేసి రిఫైండ్ ఆయిల్ కొంచెం కదా చాలా ఎక్కువే వేశారు. అంటే ఆ పిండి ఆరిపోతే మళ్ళీ అరిసెలు పీటలు వేసేసి ఆయిల్లో వేస్తే విడిపోవడం అలా జరుగుతుందంట, అందుకని చెప్పేసి ఆవిడ చెప్పారు మాకు. ఆయిల్ యాక్చువల్గా బెల్లం పాకం చేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేశారు, మీరు చూసారు కదా. ఫస్ట్ బెల్లం వేసేటప్పుడు కొంచెం వాటర్ ఆయిల్ కలిపి వేశారు. అలానే అంతా అయిపోయిన తర్వాత కూడా ఆ ముద్ద అనేది ఆరిపోకుండా ఆయిల్ వేశారు కూడా. సో నెక్స్ట్ ఇలా మేము పొయ్యి కూడా రెడీ చేసేసుకున్నాము. అరిసెలు కానీ ఏవైనా సరే ఇలాంటి ఈ కర్రల పొయ్యి మీద వండితే మంచి టేస్ట్ ఉంటుంది. మనం స్టవ్ మీద వండితే వేరే టేస్ట్ వస్తుంది. ఇలాంటి దాని మీద చక్కగా ఇలాంటివి అనేవి లోపల కూడా బాగా కుక్ అవుతాయి, వేగడం కూడా చాలా బాగుంటుంది. చూసారుగా మళ్ళీ కూడా ఆవిడ ఒక బేషన్ తీసుకుని అందులో మళ్ళీ కొంచెం రిఫైండ్ ఆయిల్ వేసుకొని ముద్ద అనేది చేతితో తీయకుండా చక్కగా గరిటెతోటి ఒక సైడ్ నుంచి నెమ్మదిగా వేసుకుంటున్నారనమాట. చేయి పెట్టేస్తే తర్వాత మళ్ళీ పాడైపోతుంది కదా అని చెప్పేసి కొంచెం ఒక బేషన్లోకి తీసుకొని చక్కగా చూసారుగా ఆవిడ ఇలాగా మనకి గరిటె అందరి దగ్గర ఉంటుంది, బూరెలు తీస్తాం కదా మనం, దానికి చక్కగా కవర్ కట్టుకొని మనకి బొబ్బట్టు మనం ఎలాగ కవర్ మీద ప్రెస్ చేస్తామో సేమ్ అలానే ప్రెస్ చేసేసి ఆయిల్లో వేసేసారు. కాకపోతే ముద్ద అనేది ఆరిపోకూడదు, తడిగా ఉండాలి, అందుకని చెప్పేసి ఆయిల్ బాగా పెట్టిస్తారనమాట. ఆయిల్లోని చక్కగా ముంచి చేతికి కూడా ఆయిల్ రాసుకొని ఆ ముద్దను అలా ప్రెస్ చేసి చక్కగా నూనెలో వేసేసుకోవడమే. అయితే వేగేటప్పుడు మాత్రం నెమ్మదిగా తీసుకోవాలి, లోపల బాగా కుక్ అవ్వకపోతే అరిసి చాలా పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకని ఫస్ట్ మనం ఒక్కసారి వేసినప్పుడు కొంచెం ఒక్క 2 మినిట్స్ వేగిన తర్వాత మళ్ళీ మనం సెకండ్ టైం తిప్పుకుంటే సరిపోతుంది. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మీకు క్లియర్గా చూపించాలి, క్లియర్గా చెప్పాలని చెప్పేసి కొంచెం లెంత్ ఎక్కువ ఉంటుంది, అందుకని స్కిప్ చేయొద్దు, తప్పనిసరిగా చూడండి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా ట్రై చేయాలనిపిస్తుంది కదా, అందుకని నా వీడియో తప్పనిసరిగా చూడండి. చూసారుగా ఆయిల్ అంతా కూడా మనం ఆ గరిటెతోటి చక్కగా ప్రెస్ చేసేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అనేది పోతుంది అనమాట. ఈ కలర్ వస్తే సరిపోతుంది అరిసె అనేది.
చూసారుగా నేను వీడియోలో ఎలా చూపిస్తున్నాను. చక్కగా గరిటని రివర్స్లో పెట్టి ఆ అరిసెని గరిటకి పెట్టి వేరే గరిటతో ప్రెస్ చేసేస్తే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. నెక్స్ట్ నేను మళ్ళీ అంటే కొన్ని అరిసెలు ప్లెయిన్ చేయించుకున్నాము, కొన్ని ఏమొచ్చి ఇలా చక్కగా నువ్వులతో చేయించుకున్నాం. ఎందుకంటే పండగ అంటే మనం కొంచెం వండుకునే పిండి వంటలు కానీ స్వీట్స్ కానీ అందరికీ పంచుతాం కదా, పంచేటప్పుడు నువ్వులు ఇవ్వకూడదు అనేసి అన్నారనమాట. అందుకని చెప్పేసి ప్లెయిన్ కొన్ని మామూలుగా ఎవరికైనా పంచుదామని చెప్పేసి వేయించుకున్నాం. కొన్ని నువ్వులతో చేసిన మాత్రం మేము ఇంట్లో తిందామని చెప్పేసి చేయించుకున్నాము. యాక్చువల్గా మా చిన్న అబ్బాయికి చాలా ఇష్టం ఈ అరిసెలైనా పొంగడాలైనా. యాక్చువల్గా వాడి కోసమే ఇవి వండించవలసి వచ్చింది. వాడు ఎవరైనా పెళ్లి సారిస్తే కంపల్సరీగా అందులోనే అరిసి ఉందా అని అడుగుతాడు. వాడికి అంత అంటే అంత ఇష్టం. అందుకని చెప్పేసి మేము కూడా చాలా తక్కువ క్వాంటిటీ చేయించాము. ఎక్కువ చేయించుకొని నిల్వ ఉంచుకున్న ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది, అంటే టేస్ట్ కూడా మారిపోతుంది ఎక్కువ రోజులున్న అరిసి పొంగడమైనా. మీరు చూడండి, ఒక 3 డేస్ 4 డేస్ వరకు బాగానే ఉంటుంది. తర్వాత తర్వాత కొంచెం టేస్ట్ అయితే మాత్రం తగ్గిపోతుంది. అందుకని చెప్పేసి చాలా తక్కువ క్వాంటిటీ చేయించుకున్నాము. చూసారుగా సేమ్ ఈ నువ్వులు అరిసెలు కూడా సేమ్ అంతే. ఆ ఉండని తీసుకొని ఆ నువ్వులను జస్ట్ టచ్ చేసేసి ఆ నువ్వులను వాటికి అంటించేసి మామూలుగా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేసేసుకొని మనం తర్వాత అలా గరిటతో తీసేసి జస్ట్ ప్రెస్ చేసేసి ఎక్సెస్ ఆయిల్ ఉన్నది పిండేస్తే వచ్చేస్తుంది. వాటిని చక్కగా మనం నూనె వాడే గిన్నెలు ఉంటాయి కదా, అంటే నూనె కింద నుంచి వచ్చేసేవి, అంటే గిన్నెల్లో మనం పెట్టేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఇంకా ఏమైనా ఉంటే ఆ గిన్నెలోకి దిగిపోతుంది అనమాట. సో ఇంతేనండి అరిసెలు. సో మీరు కూడా తప్పనిసరిగా చేసుకోండి. ఎలా ఉన్నాయో నాతో చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇప్పుడు చూపిస్తున్నది పొంగడాలకి. అరిసెలకి కొంచెం ముద్దగా ఉండాలి, పొంగడాలకి మనం ఎలా అయితే బజ్జీ పిండి కలుపుకుంటామో అలా పల్చగా ఉంటే సరిపోతుంది అనమాట. చూసారుగా ఆవిడ ఎంత చక్కగా పల్చగా కలుపుతున్నారో. అరిసె ఒక టేస్ట్ వస్తుంది, పొంగడం ఒక టేస్ట్ వస్తుంది. చక్కగా మనం బజ్జీల పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. బెల్లంతో చేసే వంటలు కాబట్టి చాలా మంచిది తింటే పంచదార కన్నా. అలానే అరిసి ఎవరికైనా అంటే ఫీవర్గా ఉన్నా ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా పెట్టొద్దు. చెప్తారు అరిసి తింటే ఇంకా అంటే లోపల ఉన్న రోగాలు కూడా బయటకు వచ్చేస్తాయని అంటారు, నాకు చెప్పారు. అందుకని మీతో కూడా షేర్ చేసుకోవాలని నేను చెప్తున్నాను. పొంగడం కావాలంటే చిన్నపిల్లలకైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా తినచ్చు. అరిసి అలా అంటారు, అంటే చూసుకొని తినమంటారు.
చూసారుగా ఆవిడ చక్కగా పల్చగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నారంటే పొంగడం కొంచెం పల్చగా ఉంటుంది కదా, గిన్నెలోకి తీసుకుని దాన్ని డైరెక్ట్గా ఆయిల్లోకి వేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చేతితో తీసి వేద్దామంటే అస్సలు రాదు పొంగడం షేప్ అనేది, అలాగా గిన్నెతో వేస్తేనే సరిపోతుంది. చూసారుగా నేను వీడియోలో చూడండి ఎంత చక్కగా చూపిస్తున్నాను. చూసారుగా ఆవిడ ఎంత బాగా వేశారో. జస్ట్ ఇవి కూడా చాలా చిన్న సైజులో వేసుకున్నాము, పెద్దవైతే సగం తినేసి సగం వదిలేస్తారు కదా, వేస్ట్ అయిపోతాయి. అందుకని చెప్పేసి చాలా చిన్న చిన్న వేస్తే చక్కగా ఇష్టంగా తింటారని చెప్పేసి వేసాము. ఇది కూడా వేసిన వెంటనే తిప్పేయకూడదు. యాక్చువల్గా నేను తిప్పేసాను, పాప ఆవిడేమో అప్పుడే తిప్పొద్దమ్మా అంటున్నారు, నేను తిప్పేసాను. చూసారుగా మధ్యలోనే ఉడకలేదు, అందుకని వేసిన వెంటనే తిప్పేయకూడదు అనమాట. కొంచెం ఒక సైడు కుక్ అయిన తర్వాత బాగా అప్పుడు మనం ఇంకొక సైడు తిప్పుకుంటే రెండు సైడ్లు బాగా కుక్ అవుతుంది, అరిసైనా పొంగడమైనా. అందరూ కూడా చక్కగా సంక్రాంతి పండుగ బాగా ఎంజాయ్ చేయాలి అని నా కోరిక. అందరికీ కూడా అడ్వాన్స్డ్ హ్యాపీ పొంగల్. ఇవి కూడా సేమ్ అంతేనండి. అరిసెలకి మనం ఎలా అయితే రివర్స్ చేసుకొని ఎక్సెస్ ఆయిల్ని ఎలాగైతే పిండేసి మనం పక్కన పెట్టుకుంటామో సేమ్ పొంగడాలకు కూడా అంతే. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. సో అందుకే నేను చెప్పిన మెజర్మెంట్స్ తప్పనిసరిగా చేసుకున్న టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు క్లియర్ మెజర్మెంట్ ఏంటంటే 2 kgs rice ముందు రోజు రాత్రి 10 గంటలకు నానబెట్టుకొని మరుసటి రోజు ఉదయం 10 గంటలకి మనం వాటిని చక్కగా నానిన తర్వాత పౌడర్లా చేసేసుకుంటే సరిపోతుంది. అలానే 2 kgsకి 1.5 kg బెల్లం.